మీ పార్టీలో కొంతమంది సంబరాలు చేస్తున్నారు, మీరు కూడా సంబరాలు చేసుకున్నారు అంటున్నారు, నిజమా?
లేదండి, ఎవ్వరూ చేయలే. నాకు తెలిసి మా సీఎం గారు ఒకటే చెప్పారు అందరికి కూడా. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు మనము ఎగిరి పడకూడదు. ఆ కష్టం మనం కూడా ఒకసారి అనుభవించాము. అందువలన వాళ్ళ ఇప్పుడు వాళ్ళ వైపు బాధ ఉంటుంది కనుక మీరెవ్వరూ కూడా అతిగా పోబోకండి. కానీ అతను చేసిన తప్పు ఏంటనేది మాత్రం వివరంగా చెప్పండి. ఎందుకంటే లేకపోతే మనమే అరెస్ట్ చేశామనేది ఎక్కువగా వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు కనుక అది కాదు, ఇతను చేసిన తప్పు ఇదని చెప్పండి తప్ప ఎవ్వరూ కూడా సంబరాలు చేయటం ఇలా చేయొద్దన్నారు. నేను కూడా నా పర్సనల్గా ఘాటు దగ్గరికి వెళ్ళాను. ఒకసారి నా భర్తతో షేర్ చేసుకున్నాను నేను కొంచెం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఎన్నో ఏళ్ళుగా నేను ఆయన కోసమే నిలబడ్డాను. ఆయన బాధ ఏంటో పంచుకున్న దానిగా ఇన్నాళ్ళకి కనీసం ఆయన ఆత్మకు శాంతి కలిగి ఉంటుందేమో అని నేను వెళ్ళాను అనమాట. అంతే తప్ప అక్కడ కూడా నేనేమి మాట్లాడలేదు, బ్యాలెన్స్గానే మాట్లాడాను. ఇంకా భువనేశ్వరికి నేను సానుభూతి కూడా చెప్పాను నేను.
అంటే ఎంత కాకపోయినా మీకు ఫ్యామిలీ మ్యాటరే కదా, అవుననుకున్నా కాదనుకున్నా అల్లుడే అవుతాడు ఆయన.
అయినా కూడా ఆయన అల్లుడు అల్లుడుగా ప్రవర్తించి ఉంటే నేను నిజంగానే వాళ్ళ కుటుంబంలో ఈ పాటికి నేను కూడా అలా ఉండి వాళ్ళ వైపు ఉండుండేదాన్నేమో. కానీ ఆయన అలా చేయలేదండి. ఆయనే కాదు, ఈ కుటుంబం మొత్తం కూడా మమ్మల్ని వెలేసినట్టే చూశారు. చివరికి తండ్రిని కూడా బయట పెట్టుకున్నారంటే ఇంకా ఏం కుటుంబం అనుకోవాలండి. ఆ ఫీలింగే లేకుండా చేశారు కదా. ఒకవైపు నుంచి ఎంత అనుకున్న ప్రయోజనం ఏముంటుంది? చప్పట్లు కొట్టాలంటే రెండు వైపులు రెండు చేతులు కలవాలి కదా. ప్రేమలు రావాలన్నా అంతే రావాలి. పైగా ఒక తప్పు చేసి ఎన్టీఆర్ గారు అలాంటి వ్యక్తి అందరికీ తెలుసండి, ప్రపంచమంతా. ఒక నిజాయితీపరుడు, నీతిమంతుడు, ఒక్క రూపాయి మాత్రమే ఆయన శాలరీ తీసుకొని ప్రజలకు సేవ చేసిన మనిషి. ఆ వయసులో కూడా అవినీతికి ఆమడ దూరం ఉండే మనిషి. అలాంటి వ్యక్తి అల్లుడుగా వచ్చి ఇంత దారుణంగా కొన్ని లక్షల కోట్లు ఎగబాకాడంటే అతని కరప్షన్ మేము చెప్పటం కాదుగా, ప్రపంచం అంతా ఈ మన టెహల్కా డాట్ కామ్ నుంచి మరి అనేక సంస్థలు, ఆ రోజుల్లో కమ్యూనిస్టులు కూడా పుస్తకం రిలీజ్ చేశారు కదా, అవినీతి జమానా, బాబు ఖజానా, అలాగే వరల్డ్ బ్యాంకు జీతగాడు, ఇలా ఎన్నో పుస్తకాలు ఆయన మీద వచ్చాయి. ఇరవై కేసుల దాకా ఆయన మీద అవినీతి మీద కేసులు పడ్డాయి. అయితే సరే మేనేజ్ చేసుకోవటంలో ఆయన దిట్ట గనక ఇన్నాళ్ళు కూడా సేవ్ అవుతూ వచ్చాడు. ఇప్పుడు కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కాదండి, తర్వాత అయింది, మొన్న అయ్యారు తప్ప అసలు మాకు తెలియని కూడా తెలియదు. నిజం చెప్పాడు, మా ప్రభుత్వానికి కూడా తెలియదు ఎప్పుడైతే. ఎందుకంటే ఈ రెండు వేల పద్దెనిమిదిలోనే ఇది జిఎస్టి వాళ్ళు, అదేవిధంగా IT వాళ్ళు అప్పుడు ప్రభుత్వానికి లేఖ రాశారు.
ఆహ్, పూనాలో దొరికిపోయాడతను.
అవును.
అందువల్ల ఇట్లా ఏవో అవకతవకలున్నాయి. మీ ప్రభుత్వం నుంచి వచ్చిన మనీ అదేంటో కనుక్కోండి. ఆయన ముఖ్యమంత్రిని కూడా వాళ్ళు బ్లేమ్ చేయలేదండి ఆ రోజు.
హ్మ్. హ్మ్.
ఆ! ఇది ఇట్లా జరిగింది. ఆ డబ్బు ఎటు పోయిందో తెలియట్లేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చింది డబ్బు. కొంచెం మీరు ఎంక్వైరీ చేయండంటే, అతను వెంటనే అవి పక్కన పడేయటమే కాకుండా, ఎవరైతే వా సి వాళ్ళ మీద IT వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారో, వాళ్ళ మీద పై అధికారులకి ఆయన కంప్లెయింట్ చేయించారు.
హ్మ్. హ్మ్.
అదే వ్యక్తి చేత.
ఓకే.
ఆ పై అధికారులు కంప్లెయింట్ చేసేసరికి అప్పుడు IT వాళ్ళకి కోపమొచ్చింది.
హ్మ్.
అరే! ఇంత ఓపెన్‌గా దొరికిపోయి మేము బయట పెడితే దాన్ని సరిచేయాల్సింది పోయి, మా మీదే కంప్లెయింట్ చేశారని వాళ్ళు మొత్తము ఏ టు జెడ్ తీగలాగుతారే, ఆ విధంగా కేసు పూర్వాపరాలన్నీ కూడా బయటికి లాగారండి.
హ్మ్. హ్మ్. అబ్బో!
అయి అందుకని ఇన్ని వేల మంది సాక్షులు ఇంతకాలం దాదాపుగా ఈ అంటే రెండు వేల పద్దెనిమిది అంటే చూడండి ఇప్పటికి దాదాపు ఆరు సంవత్సరాలుగా వాళ్ళు ఆ కేసు పూర్వాపరాలండి ఏ టు జెడ్ మొత్తం బయటికి లాగితే రెండు కేసుల్లో కూడానండి.
హుహు. అవును. ఆ!
అటు అమరావతి భూముల కేసు నూట పద్దెనిమిది కోట్లు, అదేవిధంగా ఇక ఇది స్కిల్ డెవలప్మెంట్ కేసు అయితే మూడు వందల డెబ్బై కోట్లు అతి దారుణంగా బయటపడిపోయింది.
హ్మ్.
ఎన్ని సాక్ష్యాలంటే వాళ్ళు సేకరించింది, వాళ్ళు తలుచుకుంటే అంతే కదా.
అవును. మీరు చెప్తున్నారు అన్నీ బాగున్నాయి. మీరు ఎందుకంటే మీరు ఒక్కళ్ళే కాదు, మీ పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు. అట్ the same time వాళ్ళు అసలు ఇది కేసే లేదంటున్నారు వాళ్ళు. అసలు కేసు లేదు, పాడు లేదు, ఊరికే చేస్తున్నారు.
ఇప్పుడు ఇప్పుడు మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది కదా.
<laughs>
లీగల్ అంటే లీగలే కదా.
హ్మ్.
ఇప్పుడు ఈడీ కేంద్ర సంస్థ, IT కేంద్ర సంస్థ IT, అదేవిధంగా జిఎస్టీ అంటే ఇంకా పవర్ఫుల్ సంస్థ దేశంలోనే ఈరోజు.
అవును.
ఈ మూడు సంస్థలు ఇచ్చినటువంటి రిపోర్టు, అలాగే వాళ్ళ మీకు రెండు వేల పంతొమ్మిదిలోనే ఎప్పుడో కదా అతను పిఏపి శ్రీనివాస్ మీద ఈడీ దర్యాప్తు చేశారు కదండి, దొరికిపోయాడు కదా, రెండు వేల కోట్లు పట్టుబడ్డాడు కదా, అతని దగ్గరే మొత్తం దొరికింది, ఇన్ఫర్మేషన్ అంతా దొరికింది.
అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
ఈరోజు ఏమి లేకపోతే వాళ్ళందరినీ ఎందుకు దేశాన్ని దాటించారో చెప్పాలిగా వాళ్ళు సమాధానం.
<laughs>
ఎక్కడున్నారు ఆ దొంగలంతా ఇప్పుడు?
వస్తారు, మెల్లిగా వస్తారు, అవసరం ఉన్నప్పుడు వస్తారు.
వస్తారు, అదే చెప్తున్నా. అందువల్ల మాటకి చేతకి చాలా దూరం ఉంటుంది. ప్రాక్టికల్గా దొరికిపోయిన దొంగ ఈరోజు చంద్రబాబు నాయుడు, అతని కొడుకు కూడా. అందువల్ల చేసిన పాపాలకు అనుభవించాలి కదండి.
పాపాలంటే ఒకటి వచ్చింది, మీరు ఏమనుకోకపోతే ఒక పిచ్చి ప్రశ్న ఒకటేస్తాను నేను. చంద్రబాబు నాయుడు గారి వల్లే రామారావు గారు మనకు లేకుండా పోయారని మీలాంటి వాళ్ళు కొంతమంది ఎన్టీ రామారావు గారి అభిమానులు నమ్మారు, నమ్ముతారు ఇప్పటికి కూడా. అట్ the same time మీ వల్ల ఆయన పోయారని కొంతమంది అంటూ ఉంటారు, ఇప్పటికీ అంటారు. నిన్నగాక మొన్న ఆవిడ రేణుకా చౌదరి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఏదో వీరభోగ వసంతరాయల కోసం మీరు ట్రై చేశారు, సో దాంతో ఆయన ఆ బాధలో పోయారని.
<laughs>
ఏదైనా కానీ అల్టిమేట్గా ఆంధ్రులకి, ప్రతి తెలుగువాడికి ఆయన దేవుళ్ళు అంటే ఆయన లేకుండా పోయాడు. ఎవరి వల్ల అనేది.
ఒక్కటే తమ్- రెడ్డి గారు, మీకు చెప్పేదేముంది, లాస్ట్ మినిట్ వరకు కూడా ఆయన ఎవరితో ఉన్నారు? లక్ష్మీ పార్వతితోనే ఉన్నారు.
అవును.
చివరి క్షణం వరకు కూడా ఏ భార్య గౌరవాన్ని ఆయన కాపాడారు అంటే ఆమె మంచిదైతేనే కదా ఆయన అలా తన భార్య గౌరవం కోసం నిలబడగలిగేది.
హ్మ్.
ఇప్పుడు బయట వాళ్ళు తప్పు చేసింది బయట వాళ్ళు, పదవి లాగింది వాళ్ళు, అవమానం చేసింది వాళ్ళు, ఆయన బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింప చేసింది వాళ్ళు, మా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది వాళ్ళు.
అవును.
ఇవన్నీ కూడా ఓపెన్గా ఉన్నాయే కదండి.
అవును. అవును.
ఇవి ఆరోపణలు అయితే కాదుగా, నిజాలే కదా, వాస్తవం జరిగినాయే కదా.
కాదు. నిజాలే. అవును.
చివరి క్షణాల్లో ఎన్టీఆర్ గారు ఎవరి మీద కోపం తెచ్చుకున్నారండి? చంద్రబాబు మీదే కదా.
అవును. అవును.
ఆడియోలు వీడియోలు అన్నీ కూడా ఆయన రిలీజ్ చేశారు కదా.
అవును.
చంద్రబాబు చేసిన దుర్మార్గం ఇప్పుడైతే చాలా వైరల్ అయి తిరుగుతూ ఉంది సోషల్ మీడియా.
అవునప్పుడు ధర్మపీఠం నేను ఉన్నాను.
ఆయన మాట్లాడిన మాటలు, చేసిన మాటలు ఎక్కడైనా ఎన్టీఆర్ గారు తన భార్య గురించి ఒక్క చెడ్డ మాట మాట్లాడారండి?
అప్పుడు ధర్మపీఠం చేశాం కదా! మీరు వచ్చారు, ఆయన ఉన్నారు. హ్మ్. లేదు, చెప్పలేదు.
ఈమె వల్లే నాకు ఇలా నష్టం జరిగిందని ఒక్క మాట చెప్పారండి? మరి వీళ్ళు ఎంతమంది ఏం మాట్లాడితే నాకెందుకండి భరద్వాజ్ గారు?
హ్మ్.
అసలైన మనం ఎవరినైతే గౌ దేవుళ్ళలాగా చూస్తున్నామో, ఎవరినైతే అభిమానిస్తున్నామో ఆ వ్యక్తి నా భార్య దేవత లాంటిదని చెప్పినప్పుడు ఆ సర్టిఫికేట్ ముందు వీళ్ళు మాట్లాడే మాటలు ఎంతండి?
హ్మ్.
అందుకే వీళ్ళు ఎవరిని నేను లెక్క చేయదలుచుకోలేదండి. అందువల్ల వీళ్ళు ఎన్ని పిచ్చి మాటలు మాట్లాడినా వీళ్ళంతా కూడా ద్రోహులు, దొంగలు.
హ్మ్.
దొంగలు మాట్లాడే మాటలకు విలువ ఉంటుందా? వెన్నుపోటుదారులు మాట్లాడే మాటలకు విలువ ఉంటుందా? చివరి క్షణం వరకు నేను ఆయన్ని నమ్మాను, ఆయన నన్ను నమ్మారు. మా ఇద్దరి జీవితం అలా ముడిపడిపోయింది. నేను వచ్చాక ఆయన కలిసి వచ్చిందని ఎంతో నమ్మారు.
అవును.
అలాగే ఆయన ఆశయాల అడుగుజాడల్లో ఒక్క రూపాయి నేను ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా తీసుకున్నానండి? ఎవరైనా ఒక్కళ్ళు చెప్పగలరా అసలు?
హ్మ్. అదే అది దయాకర అదో ఏదో వడ్డాణం ఇస్తే మంత్రి మంత్రి ఇస్తానని మీరు చెప్పారని చెప్తారు.
దుర్మార్గుడు. నేను అందుకే కేసీఆర్కి కూడా లెటర్ రాశానండి.
హ్మ్.
కేసీఆర్కి రాశాను లెటరు. తర్వాత సంతోష్ కుమార్ అని వాళ్ళ ఎంపీ ఉన్నాడు కదా, ఇప్పటికి నా ఫోన్లో ఉంటుందండి.
ఆ! ఎంపీ ఉన్నాడు. అవును. హ్మ్.
ఆయనతో మాట్లాడి ఈ దుర్మార్గుడు ఇలా వచ్చి మాట్లాడుతున్నాడు, స్వయంగా అతనికి పంపానండి నేను.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు నిజంగా నీకు ఇప్పుడు మనవలు మనవరాళ్ళు ఉండుంటారు కదా, నీ మనవరాళ్ళ మీద మనవల మీద నువ్వు ఒట్టేసి ప్రమాణం చేసి నిజంగా ఎప్పుడైనా నేను ప కలవటం కానీ నన్ను పర్సనల్గా అయినా, లేకపోతే నేను ఈ విధంగా నిన్నే కాదు పార్టీలు ఎవరినైనా సరే ఒక్క రూపాయి నేను అడిగినట్టు ఎవరైనా నిరూపించండి, ప్రమాణం చేసి చెప్పండి మీకు నమ్మకం ఉంటే.
అవును. హ్మ్.
దేవుళ్ళని కూడా నమ్మని వాళ్ళు చాలామంది ఉన్నారు, దేవుళ్ళ మీద దొంగ ఓట్లు వేస్తూ ఉన్నారు.
హ్మ్. అవును. <chuckles> హ్మ్.
కానీ సెంటిమెంట్ ఏంటంటే కొంచెం మన ఫ్యామిలీ, మన పిల్లలు వాళ్ళంటే మనవలు మనం అంటే ఇంకా ప్రేమ ఉంటుంది.
అవును. అవును.
అందువల్ల వాళ్ళ మీద ప్రమాణం చేసి చెప్పు నువ్వు దయాకర్, ఇప్పుడు కూడా మీ ముందు కూడా చెప్తా అడుగుతున్నానండి.
అవును.
దయాకర్, నువ్వు నిజంగా నీకు మన మానవత్వం అనేది ఉంటే మనిషివైతే ఎందుకు మినిస్టర్లు అవుతారో తెలియదండి ఇలాంటి వాళ్ళు. అబద్ధాలు చెప్పటానికా మినిస్టర్లు?
హ్మ్.
ఎప్పుడో పోయింది, ఇన్నేళ్ల తర్వాత వాళ్ళు కావాలని ఏబిఎన్లో నీ చేత చెప్పించి అడిగించారనేది లోకానికి తెలుసు.
అవును.
అయినా నీ వ్యక్తిత్వం ఏమైపోయింది?
అవును.
నీ మానవత్వం ఏమైపోయింది? మీ అన్నగారి భార్య మీద అంత దారుణమైన నింద వేయటానికి నీ మనసు ఎట్లా ఒప్పింది?
హ్మ్.
అందుకే నీ పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పు అందరి ముందని చెప్పి నేను అతనికి కూడా పంపించానండి. ఇప్పుడు నా ఫోన్లో ఉంది, మీకు చూపిస్తాను నేను.
హ్మ్.
ఆ లెటర్ మీకు కూడా పంపిస్తాను భరద్వాజ్ గారు. అప్పుడే నేను కేసీఆర్ గారికి పంపానండి, మీ మినిస్ట్రీలో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు కూర్చొని అని.
ఓకే. ఓకే. ఇప్పుడు వాళ్ళందరికీ ఇదే ప్రాబ్లమ్. మీరు ఈ పార్టీలో చేరారు. అన్నగారు ఉన్నప్పుడు కాంగ్రెస్ అంటే కాంగ్రెస్‌కి అగెనిస్ట్ గానే కదా ఆయన పార్టీ పెట్టారు. కాంగ్రెస్‌ని పంపించాలని పెట్టారు.
అవునండి.
ఏదైనా ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీ పేరుకి వేరే గానీ కాంగ్రెస్ పార్టీ ఇంకో రూపంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కదా! మీరు దాంట్లోకెళ్లారు అనే దాంట్లో
కాదండి, ఎగనెస్ట్ కాంగ్రెస్, ఎగనెస్ట్ కాంగ్రెస్ అండి అది కూడా.
అగెనిస్ట్ కాంగ్రెస్ అయినా కాంగ్రెస్ ఇప్పుడు
ఇప్పుడు మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ, పక్కా కాంగ్రెస్, అందులోనే పుట్టారు, అందులోనే పెరిగారు, పాపం అందులోనే చనిపోయారు ఆయన.
అవును. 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 అవును.
కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఈ అబ్బాయిని వేరు చేసిందండి. ఇతన్ని వేరు చేయటంతో అవమానపడ్డాడు.
అవును.
తన తండ్రి మాట నిలబెట్టడం కోసం బయటకు వచ్చారు.
అవును.
ఏ కాంగ్రెస్ పార్టీ అతను జైలు పంపిందండి? అదే కాంగ్రెస్ పార్టీయే కదా.
అవును. అవును. అవును.
అతని జీవితం అంతా అతను కలవగలడా కాంగ్రెస్ పార్టీతో?
కలవడు.
అందువల్ల అతను వేరైపోయి తన సొంతమైన పార్టీ పెట్టుకున్నాడు. వాళ్ళ నా వాళ్ళ నాన్న పేరుతో పెట్టుకున్నాడు తప్ప అది
కలవకపోయినా సొంత పార్టీ అయినా గానీ మీరు ఎన్నైనా చెప్పండి. ఆ రోజుల్లో ఆహ్, ఆంధ్రాలో ఉన్న కాంగ్రెస్‌లో ఉన్న నాయకులు మొత్తం అంటే ఆల్మోస్ట్ ఓటర్స్‌తో సహా ఇటు డైవర్ట్ అయ్యారు.
అవ్వచ్చండి. ఇప్పుడు అట్లా అనుకుంటే తెలుగుదేశంలో కాంగ్రెస్ వాళ్ళు లేరా?
హ్మ్. <chuckles> ఉన్నారు. ఇప్పుడున్నారు.
అసలు ఎందుకు ఒరిజినల్ అతనే చంద్రబాబు నాయుడే కాంగ్రెస్ పర్సన్ కదండి.
కాంగ్రెస్. <chuckles>
అందువల్ల ఆ విధంగా వచ్చే వాళ్ళ సంగతి మనం మాట్లాడలేము.
హ్మ్.
కానీ దా నాయకుడు ఏ విధంగా సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నాడు, అతను యాంటీ కాంగ్రెస్గా ఉన్నాడు. అతను ఈరోజు బీజేపీ చాలా ఇదిగా ఉన్నాడు అనుకూలంగా. అంటే అట్లానే ఏదో పార్టీ పరంగా కాదండి, ఈ రాష్ట్రాల సంబంధాల వ్యవహారంలో మోడీ గారితో అతను బాగా సన్నిహితంగా ఉన్నారు, ఇద్దరు బాగున్నారు, రాష్ట్ర ప్రయోజనాన్ని సిద్ధించుకుంటున్నారు.
నో.
అందువలన అతను ఎట్లా ఉండాలో అలాగే ఉన్నాడు. అంతే తప్ప చంద్రబాబు నాయుడు లాగా ఏ యాంటీ కాంగ్రెస్ అని పెట్టిన తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళి మళ్ళీ రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పెట్టాడా అండి అతను? ఎంత దారుణం అండి. అది మనం మాట్లాడాల్సింది.
నో.
ఎన్టీఆర్ స్థాపించిన పార్టీ అని మీరు నమ్మితే ఇప్పుడున్న పార్టీ కూడా, బట్ I can't believe, నేనైతే నమ్మను అది. అది ఎన్టీఆర్ గారు ఆ రోజేమన్నారు, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును.
ఎన్టీఆర్ని ఏ విధంగా అయితే వెన్నుపోటు పొడిచిందో ఈ పార్టీలో ఈ వీళ్ళంతా కూడా, ఈరోజు నాతో పాటే నా పార్టీ కూడా పోయిందని ఆయన ఆ రోజే చెప్పారండి.
అవును. ఆ రోజు చెప్పారు.
అందువల్ల ఆ పార్టీ ఆయనతో పోయిందండి. ఆ సిద్ధాంతాలు కలిగిన పార్టీ, పేద వర్గాల కోసం పుట్టిన పార్టీ, బీసీ వర్గాలకు పెద్దపీట వేసిన పార్టీ, పేదవాడికి అన్నం పెట్టిన పార్టీ, రైతుకు అండగా నిలబడ్డ పార్టీ. అలాంటి పార్టీ ఎన్టీఆర్తో పోయిందండి. ఈ రోజు ఉన్నదంతా ఎవరండి అక్కడ? దొంగలు, అంత దగాకోర్లు, మోసగాళ్ళు, డిఫాల్టర్స్, బ్యాంకులు మోసం చేసిన వాళ్ళు, కార్పొరేట్ వ్యక్తులు, శక్తులు, తర్వాత అతని బినామీలు. ఇదా అండి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం? అందువల్ల ఆ పార్టీ నేను మేము నమ్మమండి అసలు అది ఎన్టీఆర్ పార్టీ అంటే.
ఎన్టీ రామారావు గారు భారీగా ఏ పార్టీలో చేరకుండా ఉంటే బాగుండేదేమో.
లేదండి భరద్వాజ్ గారు, నాకు సిద్ధాంతం మొదటి నుంచి ఒక్కటే. నేను నిజంగా పవర్ ఆశిస్తే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో నేను అబ్బాయిని సీట్ అడిగి ఉండాలి కదా అండి. ఎందుకంటే అప్పటికే పార్టీకి చాలా నేను చేస్తూ వచ్చాను. అడిగారు కూడా ఆ బాబు, అమ్మా మీరు కంటెస్ట్ చేస్తారా, ఇది పెదకూరపాడు ఖాళీగా ఉంది, మీరు చేస్తారా అన్నారు. వద్దులే బాబు, నాకు అసలు ఆ ఇంట్రెస్ట్ లేదు, నేను వచ్చింది వేరు, నా ఉద్దేశం వేరు, నాకు ఒక డయాస్ కావాలి, నా పార్టీ అయిపోయింది దాని పని, అది రద్దు చేశారు, ఎలక్షన్ కమిషన్ రద్దు చేసింది. మరి నాకు శక్తి ఏదండి, డబ్బులు లేవు, తర్వాత కేడర్ లేదు. అలాంటి పార్టీ నడుపు పదిహేను ఏళ్ళు నడిపానండి. అట్లాగే రెండు వేల పద్నాలుగులో ఎప్పుడు అది రద్దు అయిపోయిందండి ఆ పార్టీ. అయిపోయినాక అప్పుడు నేను వెళ్ళాను, ఈ పార్టీకి వెళ్ళి చేరిపోయాను. చేరి అదే చెప్పా, బాబు నేను ఏ రాజకీయ ప్రయోజనం కోసం రావట్లేదు, నాకు డయాస్ ఇవ్వండి చాలు, నా బాధ నేను చెప్పుకోవటాను, నా భర్తకు జరిగిన అన్యాయం కోసమే నేను ఇన్నాళ్ళు నిలబడ్డాను, అది నేనేంటో కూడా జనానికి తెలియాలి, పవర్ కోసం వచ్చిందని వీళ్ళు ప్రచారం చేశారు, దారుణంగా చేశారు, అధికారం కోసం వచ్చి. ఆ రోజే నేను ఏ ఒక్క ప పదవి తీసుకొని ఉంటే వీళ్ళన్నా కూడా ఒక్కటే భరద్వాజ్ గారు, ఈ మహిళ అనేసరికి ఒక చిన్న చూపు ఈ సమాజంలో, అందువల్ల ఆడవాళ్ళకి మంచితనం ఉండకూడదు అని నమ్ముతారండి వీళ్ళు, ఆడవాళ్ళకి ఆదర్శాలు ఉండకూడదు అనేటువంటి కరుడుగట్టిన కొంత వ్యవస్థ, కొంత మీలాంటి పెద్దలు కాదు, ఆ కరుడుగట్టిన కొంత వ్యవస్థలు ఏంటంటే ఆ స్త్రీలకు ఆదర్శాలు ఏంటి, స్త్రీలకి పోరాటం ఏంటి అనేటువంటి ఒక వ్యవస్థను ఎదిరించి నిలబడటం అనేది ఎంత కష్టమైన విషయం. దానికి ఘోరంగా నా జీవితం బలైపోయిందండి. ఎన్ని రకాల నిందలండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.